విద్యుత్ ఛార్జీల పెంపునకు నిరసనగా వైసీపీ చేపట్టిన నిరసన నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఉద్రిక్తతకు దారితీసింది. మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్‌రెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలో భారీగా ర్యాలీని నిర్వహించారు. అనంతరం మాజీ ప్రధాని మన్మోహన్ కు నివాళులు అర్పించారు. పెంచిన బిల్లులను వెంటనే తగ్గించాలని అధికారులను కోరారు. అయితే వినతి పత్రం ఇచ్చేందుకు ప్రయత్నించగా ఆఫీసులోకి రానివ్వకుండా సిబ్బంది తలుపులు వేసేందుకు ప్రయత్నించడంతో కొంతమేర ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి.
మీరు దయచేసి ఒకసారి చూసి సర్ఛార్జీలు తగ్గించేలా చూడండి. వచ్చిన తర్వాత ముందు ఇసుక ఫ్రీ అన్నారు. ఈ రోజు ఇసుక ఫ్రీ ఎవరికైంది? ఎమ్మెల్యేలకు అయింది ఫ్రీ. ప్రజలకు మాత్రం డబుల్ రేట్ అయిపోయింది. విద్యుత్ ఛార్జీలు చూసుకుంటే దాదాపు 40% పెంచారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇంకా ఏమేమి ఛార్జీలు పెట్టబోతున్నారని మనకి ఇంకా తెలియదు. ఈ అంతా డబ్బులు తీసుకుపోయి అమరావతిలో 50,000 కోట్ల పనులు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే దీని అర్థం ఏంటంటే ప్రజల దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం అమరావతిలో పెట్టుకోవాలని చెప్పేసి ఆలోచన తప్ప ఇంకేం లేదు. మేము క్యాపిటల్లో కట్టాలి, ఖర్చు పెట్టాలని ఒప్పుకుంటున్నాం. కానీ మీరేం చెప్పారు ఎన్నికల టైంలో? ఏం చెప్పారంటే ఒక్క రూపాయి భారం లేకుండా అమరావతిని కడతాము అని చెప్పారు. ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ తీసుకొస్తామని చెప్పేసి చెప్పారు. అవన్నీ చెప్తూ ఈరోజు కరెంట్ ఛార్జీలు పెంచి మిగతాదంతా చేస్తూ ఈ డబ్బులు తీసుకుపోయి అమరావతిలో పెట్టాలనేది తప్పు. అది మేము ఒప్పుకోవట్లేదు ఈరోజు. అందుకే ప్రజల తరఫున.